కడుతున్నాము అని చెప్పడానికి చేసినటువంటి ఒక ప్రయత్నం తప్ప అధికారులకు తెలియదని నేను అనుకోవట్లేదు. Because they are well versed with the subject. కాబట్టి అన్నీ తెలిసినా ఏమవుతుంది, మేము అధికారంలో ఉన్నాం, మమ్మల్ని ఎవరు ఆపుతారు అనేటువంటి ఒక దురహంకారంతో ముందుకు పోయినారు కాబట్టి ఇలా ఎదురు దెబ్బ తాకింది తప్ప ఇంకొకటి కాదు.
సార్, ఒక నిపుణుల కమిటీ వేయాలన్నారు, సిక్స్ మంత్స్ లోపు రిపోర్ట్ ఇవ్వాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకుంటుంది? ఎందుకంటే ఇప్పటివరకు అటువంటి ఏం లేకుండానే ఈ కార్యక్రమాలు చేపట్టింది.
అందుకనే గౌరవ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఏం చెప్పినారంటే, ఈ ఆర్డర్లో మేము చెప్తున్నటువంటి అంశాలన్నింటినీ చీఫ్ సెక్రటరీ గారు ప్రత్యక్షంగా పర్యవేక్షించి సంఘటనా స్థలానికి వెళ్ళి, ఈరోజు మా ఆదేశాల మేరకు అక్కడ ఉన్నటువంటి హైకోర్టు రిజిస్ట్రార్ వెళ్ళి అక్కడి నుంచి ఫోటోలు, వీడియోలు, అక్కడ జరుగుతున్నటువంటి అంశాలకు సంబంధించి పూర్తి స్థాయిలో డీటెయిల్ పంపించినారు. కాబట్టి మేము అవన్నింటినీ ఆన్ రికార్డులో రిజిస్టర్ చేసి ఆ తర్వాతనే ఈ ఉత్తర్వులు ఇస్తున్నామని చెప్పినారు. సుప్రీంకోర్టు ఉత్తర్వులను రాష్ట్ర ప్రభుత్వం గౌరవించాలని, నెల రోజుల్లో నిపుణుల కమిటీ వేయాలని, నిపుణుల కమిటీ ఇచ్చేటువంటి నివేదిక ఆధారంగా భవిష్యత్తులో చర్యలు తీసుకోవాలని ఒక బాధ్యత గల పార్లమెంట్ సభ్యునిగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తా ఉన్నాను.
విద్యార్థులపై కేసు పెట్టాలని వాళ్ళని అరెస్ట్ చేశారు. ఈ విషయంలో మీ పోరాటం?
సి భారతీయ జనతా పార్టీగా మేము విద్యార్థుల పక్షాన నిలబడతాం, వారికి కావాల్సినటువంటి లీగల్ ఎయిడ్ని అందిస్తాం. కేసులు రిజిస్టర్ అయిన తర్వాత వెంటనే వాటికి సంబంధించి కోర్టులలో బెయిల్ పిటిషన్స్ మూవ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే విద్యార్థులు కొంతమంది స్వయంగా తమ పక్షాన తామే ఆర్గ్యుమెంట్ చేసుకుంటా ఉన్నారు. మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, పెట్టిన తప్పుడు కేసుల విషయంలో, కూలగొట్టినటువంటి చెట్ల విషయంలో, ఇల్లీగల్గా కబ్జా తీసుకుంటున్నటువంటి నాలుగు వందల ఎకరాల భూముల విషయంలో సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు చేస్తున్న పోరాటాన్ని మేము మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారికి పూర్తిగా న్యాయం జరిగేంత వరకు ఒక వకీల్గా, ఒక ఎంపీగా, ఒక భారతీయ జనతా పార్టీ నాయకునిగా, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీగా తప్పకుండా విద్యార్థుల వెంట ఉంటామని చెప్పి ఈ సందర్భంగా చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం.
హెచ్సియుకు మొత్తం ఎన్ని ఎకరాలు ఉన్నాయి? ఇప్పుడు ఉన్న భూములు ఒకవేళ లేకపోతే ఎక్కడన్నా కోరుతారా?
పంతొమ్మిది వందల డెబ్బై మూడులో భాగ్యనగరంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పేరిట ఒక యూనివర్సిటీని పెట్టాలనుకున్నప్పుడు అప్పుడు అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం రెండు వేల మూడు వందల డెబ్బై నాలుగు ఎకరాలని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఇవ్వడం జరిగింది. దాంట్లో పంచనామా చేసిర్రా, పొజిషన్ ఇచ్చిర్రా, టైటిల్ ట్రాన్స్ఫర్ చేసిండ్రా, చేయలేదా అనేటువంటి అంశాల గురించి మనం డీప్గా చర్చించే కంటే ముందు రేవంత్ రెడ్డి గారు అనేటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పొద్దున్న లేస్తే పొద్దుకేసరికి వంద సార్లు మాది ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అని చెప్తుంటారు. మరి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అప్పుడు జరుగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమాన్ని అణిచివేసేందుకు మీకు డెవలప్మెంట్ చేస్తామని ఆనాడు ఇందిరమ్మ భూములు ఇస్తే, ఇందిరమ్మ సెంట్రల్ యూనివర్సిటీ పెడితే ఇలా భూములని వ్యాపారం కోసం వాడడం ఇందిరమ్మ రాజ్యం పేరిట అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారికి ఎంతవరకు తగుననేది ఒకసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అక్రమ నిర్మాణాలు అడ్డుకోవడానికి అక్రమ నిర్మాణాలు జరిగితే కూల్చేయడానికి హైడ్రాని తీసుకొచ్చారు. ఒకవేళ హెచ్సీ భూములు అక్రమ నిర్మాణాలు జరిగితే కూల్చాలని మీరు ఏమైనా డిమాండ్ చేస్తారా?
డే వన్ అన్న నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మీద మాట్లాడినప్పుడే మొదటి మాట చెప్పిన, చెరువులు కుంటలలో కట్టినటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ని తొలగించి పర్యావరణాన్ని రక్షించడానికి హైడ్రా తెచ్చిన అని చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మరి ఇక్కడ ఇన్ని వందల చెట్లు, వేల సంఖ్యలో ఉన్నటువంటి పశుపక్షాదులు నిరాశ్రయానికి పొందుతున్నప్పుడు ఎందుకు ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తలేరు, హైడ్రా కమిషనర్ ఏం చేస్తున్నారని మొట్టమొదటి రోజే నేను ప్రశ్నించడం జరిగింది. దీంట్లో భేషజాలకి పోవాల్సిన అవసరం లేదు, నువ్వు గెలిచినవా నేను గెలిచినవా పంచాయతీ అవసరం లేదు. ఇది తెలంగాణలో ఉన్నటువంటి ఒక గొప్ప సంస్థ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, భాగ్యనగరంలో ఉన్నటువంటి ఒక గొప్ప విద్యాలయాన్ని కాపాడుకోవడానికి అందరం కలిసి కొట్లాడాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ చివరికి ఒక మాట, అమ్మ బతికున్నప్పుడు అన్నం పెట్టలేనోడు పిన్నమ్మ అమ్మ చనిపోయిన తర్వాత పిన్నమ్మకు బంగారు గాజులు చేపిస్తా అని చెప్పినట్టు యువరాజు కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల మీద మాట్లాడుతున్నాడు. ఉస్మానియా యూనివర్సిటీకి మీ నాయన పోయి ఉస్మానియా యూనివర్సిటీ జాగలు తీసుకొని అలా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడదామన్న రోజు నోరు మెదపనటువంటి అప్పటి IT మంత్రి, ప్రస్తుత యువరాజు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవాళ వచ్చి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మీద మొసలి కన్నీరు గారుస్తున్నాడు. పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎప్పుడన్నా సెంట్రల్ యూనివర్సిటీకో ఉస్మానియా యూనివర్సిటీకో పోయి పేద విద్యార్థుల కష్టాలు ఏంది అని ఎన్నడన్నా ఆలోచించినవా యువరాజు అని అడుగుతున్నా. ఇవాళ వచ్చి నంగనాచి కబుర్లు మేం కాపాడుతాం మరి అడుగుతారు కొంతమంది మీడియా మిత్రులు. రోడ్ వేసిన రోజు ఏ గుడ్డి గాడిదలకి పళ్ళు దోమైతే అందుకోండి కేటీఆర్ అని అడుగుతుండు. దానికి సమాధానం చెప్పాలి ఇవాళ కేటీఆర్ గారు. అందుకనే టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ అనేటువంటి పార్టీకి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల మీద మాట్లాడే నైతిక హక్కు లేదనేది నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. పదేళ్ళు దుప్పటి కప్పుకొని పడుకొని పదేళ్ళు యూనివర్సిటీకి రానోడు ఇవాళ వచ్చి యూనివర్సిటీ గురించి నీతులు మాట్లాడడం అనేది దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు ఉంటుంది. అందుకనే T R S alias B R S has lost its credibility. విద్యార్థులు నమ్ముతలేరు వాళ్ళని, ఎవరు నమ్ముతలేరు. వీళ్ళే బలవంతంగా ఆడిపోయి మీడియా ముందేదో మొసలి కన్నీరు గారుస్తున్నారు తప్ప ఇంకొకటి ఏం లేదు.
గతంలో కోకాపేట భూములు కూడా మీరు అన్నా, గతంలో కూడా కోకాపేట భూములు సైతం కూడా అప్పటి ప్రభుత్వం అమ్మింది.
సార్ అసలు ఎంత ఉన్నాయి సార్ భూములు? ఎంత అనా అనాక్రాంతమైనవి?
ఇప్పుడు వీళ్ళు కూడా అదే బాటలు నడుస్తున్నారు.
సో నేను చాలా సందర్భాల్లో చెప్పినా మా మీడియా మిత్రులకు కూడా గుర్తుండే ఉంటుంది, టీఆర్ఎస్ కాంగ్రెస్ ఇవి రెండు కూడా ఒక నాణానికి బొమ్మ బొరుసు. టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మూడు రంగుల జెండా మీద గెలిచిన వాళ్ళంతా ఈ జెండా మంచిగా లేదని కింద వారేసిపోయి గులాబీ రంగు జెండా కప్పుకున్నారు.
పదేళ్ళు పచ్చగున్న కాడ తిన్నారు, ఎచ్చగున్న కాడ వన్నారు. ఇవాళ గులాబీ రంగు జెండా అధికారంలోంచి దిగిపోయి మళ్ళా మూడు రంగుల జెండా అధికారంలోకి రాగానే ఇలా గులాబీ జెండా మంచిగా లేదని ఒక ఆయన పోయి ఏకంగా గులాబీ జెండా మీద ఎమ్మెల్యే గెలిచిన ఆయన పోయి మూడు రంగుల జెండా మీద mp కూడా పోటీ చేసిండు. సో అందుకని తెలంగాణ సమాజం ఆలోచించు, టీఆర్ఎస్ కాంగ్రెస్ ఈ రెండు వీణావాణిలాగా విడదీయరాని బంధంతో పెనవేసుకుపోయినటువంటి పార్టీలు. ఒక నాణానికి ఒకటి బొమ్మ అయితే ఇంకొకటి బొరుసు. అందుకని దయించి తెలంగాణ సమాజమా ఒకసారి ఆలోచించుర్రి. ఆయన కొట్టినట్టు చేస్తున్నాడు, ఈయన ఏడిచినట్టు చేస్తున్నాడు. అంతకు మించి ఆ రెండు పార్టీలకు కూడా ఉస్మానియా యూనివర్సిటీ మీద చిత్తశుద్ధి లేదు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మీద చిత్తశుద్ధి లేదు. వాళ్ళకి కావాల్సింది ఎట్లా అధికారం నిలబెట్టుకుందాం, ఎట్లా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేద్దాం అనేటువంటి అంశం తప్ప ఇంకొకటి కాదు. కాబట్టి తెలంగాణ విఘ్నులకి, మేధావులకి చాలామంది మాట్లాడుతురు ఆ మధ్యలో, తెలంగాణ ఉద్యమం కాలం నుంచి చాలామంది మేధావులు మాట్లాడుతురు. కానీ ఇలా మేధావులు మాట్లాడతలేరు. సెంట్రల్ యూనివర్సిటీలో గొడవ జరుగుతుంటే మాట్లాడతలేరు, విద్యార్థుల మీద దాడి జరిగితే మాట్లాడతలేరు. పాపం వాళ్ళకేదో కొంతమందికి పదవులు ఇచ్చిండంట ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు. పదవుల కోసం పెదవులు మూసుకుంటే నాడు తెలంగాణ ఉద్యమానికి ఎట్లా నష్టం జరిగిందో, తెలంగాణకు ఉద్యమానికి ఎట్లా నష్టం జరిగిందో, అయ్యా విఘ్నుల్లారా, మేధావుల్లారా, నేను రెండు చేతులు జోడించి మీకు సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా, వ్యవస్థల్ని నాశనం చేయకుండ్రి, విద్యార్థుల బంగారు భవిష్యత్తుకి మీలాంటి విఘ్నులు అండగా నిలబడండి అని మాత్రమే. మీరు ఇలా పార్టీలు ఉన్నారా, పదవులు వచ్చినాయా, ఇంకేమైందా అనేది పక్కన పెట్టి దయించి విద్యార్థి లోకం పక్కన నిలబడాలని నేను సవినయంగా వారికి అప్పీల్ చేస్తా ఉన్నా. అన్న మీరు ఏదో అడిగిండ్రు.
సార్, ఇప్పుడు మొత్తం అసలు ఎన్ని భూములు ఉన్నాయి, ఎన్ని అన్య అన్యాక్రాంతమైనవి, అసలు రికార్డ్ అనేది ఉందా?
రెండు వేల మూడు వందల డెబ్బై నాలుగు ఎకరాలు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ప్రతిపాదించి అక్కడ శంకుస్థాపన చేసినప్పుడు అప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పెద్దలు అలొకేట్ చేసినటువంటి భూమి రెండు వేల మూడు వందల డెబ్బై నాలుగు ఎకరాలు. ఇప్పుడు మిగిలింది ఎంత, కబ్జా అయింది ఎంత, చెరువులు ఉన్నది ఎంత, కుంటలు ఎంత ఉన్నది అనేది రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా డీటెయిల్డ్గా సర్వే చేసి ఒక శ్వేతపత్రాన్ని తెలంగాణ సమాజం ముందు ఉంచాలని.